ఏంటంటే సుమారుగా 300 దాకా ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్స్ జిల్లా వ్యాప్తంగా మనం ఓపెన్ చేయడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. దానిలో కూడా ప్రతి ఒక్క ప్యాక్స్ దగ్గర నుంచి సిబ్బందులు ముగ్గురు మందిని వాళ్ళు పెట్టుకోవడం జరిగినాయి. అదేవిధంగా నిన్న మనము గవర్నమెంట్ సచివాలయం సిస్టంలో ఉన్న వాళ్ళని ప్రతి ఒక్క పీపీసీకి, ఎందుకంటే ఈ పీపీసీలో ఉన్న వాళ్ళు జనరల్గా ప్యాక్స్ పెట్టిన వాళ్ళు డిపెండింగ్ ఆన్ ప్యాడీ ప్రొక్యూర్మెంట్ బట్టి వాళ్ళకి ఇన్కమ్ వస్తుంది, దాని ప్రకారం వాళ్ళకి శాలరీస్ ఇవ్వాల్సిన అవసరం వస్తుంది. సో ప్యాడీ ప్రొక్యూర్మెంట్ జస్ట్ స్టార్ట్ అవుతుంది కాబట్టి కొన్ని చోట్ల మనకు స్టాఫ్ షార్టేజ్ ఉంది అని అలాంటివి కంప్లైంట్స్ కూడా మన ఫీల్డ్ ఇన్స్పెక్షన్స్లో కూడా, జేసీ గారి ఇన్స్పెక్షన్లో కూడా తెలిసినాయి. సో దానికి ఒకవేళ ఇనీషియల్ స్టేజెస్లో ఎక్కడైనా ఇబ్బందులు ఉన్నాయని చూసుకొని ప్రతి ఒక్క పీపీసీ సెంటర్లో సచివాలయం సిబ్బందిని ఒక్కరిని మ్యాండేటరీగా, ఎందుకంటే వాళ్ళు ఎలాగో మన శాలరీ ఇచ్చిన వాళ్ళు కాబట్టి వాళ్ళని 300 సెంటర్లో కూడా ఒక్కొక్క సచివాలయం సిబ్బందిని ఆ ప్రొసీడింగ్స్ కన్సర్న్ ఎంపీడీఓ ద్వారా మనం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మన దగ్గర ఉన్న మిల్స్ సుమారుగా 105 మిల్స్లో ప్రతి ఒక్క మిల్లులో కూడా మన రెవెన్యూ సిబ్బందిని ఐదర్ డీటీ కానీ లేదంటే ఆర్ఐ కానీ లేదంటే విఆర్ఓ కానీ depending on the size of the mill. పెద్ద మిల్స్లో అయితే కొద్దిగా సీనియర్ ఆఫీసరు, మరి తక్కువ కెపాసిటీ ఉన్న మిల్లు అయితే తక్కువ ఉన్న ఆఫీసర్, ఆ విధంగా ప్రతి ఒక్క మిల్లో కూడా ఆ కన్సర్న్ ఆఫీసర్ను కూడా పెట్టుకోవడం జరిగింది. సో ఈ రోజు నా రిక్వెస్ట్, ఎందుకు ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ ఖచ్చితంగా పెడుతున్నారంటే రైతులు ఎటువంటి పరిస్థితిలో డిస్ట్రెస్ సేల్స్ దయచేసి చేయవద్దు. ఆ విషయాలు మీరు మీ ప్రెస్ మిత్రులందరూ కూడా దయచేసి రైతుల దగ్గర తీసుకెళ్లాలని కోరుతున్నాను. ఎక్కడైనా డిస్ట్రెస్ సేల్ ఆ విధంగా భయాందోళనతో ఉన్నారంటే దయచేసి లోకల్గా ఉన్న పీపీసీ సెంటర్ లేదంటే ఆర్ఎస్కేలో ఉన్న మన రెవెన్యూ మన అగ్రికల్చర్ సిబ్బంది లేదంటే మన రెవెన్యూ సిబ్బందుల్ని ఒకసారి కన్సల్ట్ చేసినట్లయితే షెడ్యూలింగ్ చేయిస్తాము. షెడ్యూలింగ్ బేస్ చేసేసుకొని ఖచ్చితంగా మన ఎంఎస్పీ రేట్ ఇచ్చుకొని మనం కొనడానికి సిద్ధంగా ఉన్నారు. మినిమం అట్లీస్ట్ నెక్స్ట్ ఒక వారం లోపలైనా మినిమం మనం ఒక 50,000 కొనడానికి సిద్ధంగా ఉన్నాను. సో దీనికి సంబంధించి మేజర్గా ఒక 2 ఇష్యూస్. ఒకటి మనం బీజీస్ సుమారుగా ఇప్పుడు ఒక 20 కోట్లు దాకా బీజీస్ మిల్లర్స్ దగ్గర నుంచి తెచ్చుకోవడం జరిగినాయి. అదేవిధంగా ఇంకా గన్నీస్ సుమారుగా 1 లక్ష దాకా గన్నీస్ మనం పీపీసీలో పెట్టి ఉన్నారు. అయినా ఇంకా గన్నీస్ నంబర్ అయితే తక్కువ ఉంది. సో అది కూడా ఇంకొక 3-4 రోజుల్లో బై ట్యూస్డే లోపల ఖచ్చితంగా గన్నీస్ నంబర్ పెంచుకోవాలి. ఎక్కడైతే మిల్స్ కి మనం పీపీసీ ట్యాగ్ ఆన్ చేశారో ఆ మిల్లర్స్ కి క్లియర్ గా ట్యూస్డే లోపల గన్నీస్ నంబర్ పెంచుకోవడానికి ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇచ్చి ఉన్నారు. ఒకవేళ ఎక్కడైనా మనకు ఈ చెప్పిన ఇన్స్ట్రక్షన్ ఫాలో అవ్వలేని పరిస్థితిలో ఖచ్చితంగా we will ensure that enforcement action is taken against concern millers. అది కూడా క్లియర్ గా చెప్పడం జరిగింది. మనకి ఇక్కడ ఈ యొక్క స్థాయిలో మనం ఎవరిని ఇబ్బంది పెట్టాలనే విషయంతో ముందుకు వెళ్ళట్లేదు. మనం రైతులకి ఇబ్బంది రాకూడదు, అదేవిధంగా మిల్లింగ్ యాక్టివిటీ అండ్ గవర్నమెంట్కి మంచి క్వాలిటీ రైస్ కూడా రావాలి. సో ఈ విధంగా ఈ నేపథ్యంలో we are taking it up in a very positive way. So నా రిక్వెస్ట్ కూడా ప్రెస్కి, మీడియాకి అందరికీ ఏంటంటే దయచేసి ఫార్మర్స్ దగ్గర మన ప్రొక్యూర్మెంట్ ప్రాసెస్ మీరు ప్రొక్యూర్మెంట్ ప్రాసెస్ గురించి అర్థం చేసుకున్నట్లయితే అది పెద్ద కాంప్లెక్స్ ప్రాసెస్ అని చాలా మంది అనుకున్నారు. అంటే కానీ ఆ ప్రాసెస్ గురించి అవగాహన లేదు కాబట్టి మన దగ్గర రావడానికి కొద్దిగా భయపడుతున్నారు. సో దీనికని బెటర్ ఈజీగా దగ్గర ఉన్న వాళ్ళకి ఇచ్చుకొని వెళ్ళడం కదా ఈజీ అనుకొని చాలా మంది ఆ విధంగా సేల్ చేయడానికి ముందుకు వెళ్తున్నారు. కాబట్టి ఈ యొక్క అవేర్నెస్, ఈ యొక్క మన ప్రాసెస్ అంటే మీరు ఒక షెడ్యూలింగ్ ఇస్తే చాలు, దాని తర్వాత ఒకవేళ హమాలీస్ కానీ గనీస్ కానీ ఒకవేళ వాళ్ళు పెట్టుకున్నట్లయితే ఆ అమౌంట్ కూడా వాళ్ళు డీబీటీ స్థాయిలో రైతులకే ఇవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. సో అది కాబట్టి ఒకవేళ వాళ్ళకి గనీస్ ఉంది, హమాలీస్ ఉంటే వాళ్ళకే డబ్బులు పడతాయి. ఒకవేళ లేని పరిస్థితుల్లో మనం ఇచ్చిన గనీస్ వాడుకోవచ్చు, మనం పెట్టిన హమాలీస్ వాడుకోవచ్చు. ఒకవేళ ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ కూడా మన దగ్గర ఉన్న ట్రాన్స్పోర్టర్ కాంట్రాక్టర్ ద్వారా కూడా పంపించేయచ్చు. లేదు రైతు దగ్గర ఒకవేళ వాళ్ళ దగ్గర ట్రాక్టర్స్ ఉన్నట్లయితే ఆ ట్రాక్టర్స్ పంపించినట్లయితే దానికి సంబంధించిన అమౌంట్ కూడా డీబీటీ ద్వారా రైతు అకౌంట్కి జమ చేయడానికి అవకాశం ఉంది. సో దయచేసి రైతులందరూ కూడా ఎటువంటి భయాందోళనతో ఉండాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా ప్రభుత్వం మీతో తోడుతో ఉంటామని మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. అదేవిధంగా దయచేసి ఈ యొక్క ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్క ఇంటికి తీసుకెళ్లాలని కోరుతున్నాను. దానికి అనుకున్నట్టు మన ఈ రోజు
Doctor Rajasekhar eye hospital super speciality eye care centre కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన నెల్లూరులో. Doctor Rajasekhar MBBS MS senior retina surgeon గారిచే రెటీనా నరమ జబ్బులకు ఆపరేషన్లు, ఇంజెక్షన్లు, లేజర్స్, కంటి శుక్లాలకు ఆధునిక పద్ధతిలో కుట్లు లేకుండా ఫాకో సర్జరీ, నెలలు తక్కువగా పుట్టిన పిల్లలకు ఆర్ఓపి ఇంజెక్షన్లు, నీటికాసుల చికిత్స చేయబడును. Doctor ELS Jyothi MBBS MS senior cornea refractive surgeon గారిచే నల్లగుడ్డుపై పొర ఆపరేషన్లు, కళ్లజోడు లేకుండా లేజర్ ఆపరేషన్లు, కెరటోకోనస్ వ్యాధికి ఆధునిక చికిత్స, నల్లగుడ్డు మార్పిడి ఆపరేషన్లు, కంటి గాయాలకు, నల్లగుడ్డు ఇన్ఫెక్షన్లకు ఆపరేషన్లు చేయబడును. మా ప్రత్యేకతలు: latest laminar flow modern operation theatre, international standard machinery, lab, pharmacy సౌకర్యాలు మరియు అన్ని బ్రాండెడ్, నాన్ బ్రాండెడ్ కంటి అద్దాలు సకాలంలో బిగించి ఇవ్వబడును. Doctor Rajasekhar eye hospital, Sathya Sai భజన మందిరం ప్రక్కన, 3వ మెయిన్ రోడ్, రామ్మూర్తి నగర్, nellore.